Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని బిల్టప్ సమీపంలో వెలసిన శ్రీ రామగిరి బాబా మఠంలో గురువారం 162వ ఆరాధన గురు పూజను సేవా సమితి అధ్యక్షులు షిండే భాస్కర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రామగిరి బాబా సేవా సమితి అధ్యక్షులు షిండే భాస్కర్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
రామగిరి బాబా జీవ సమాధి అయిన మహిమలు చరిత్రలు. రామగిరి బాబా కర్ణాటక రాష్ట్రం శివమొగ్గలో జన్మించి కాశీలో పీఠాధిపతి రోజులో బాబాకు జ్ఞానోదయం కలిగి మట్రాజు కట్టిన శివాలయం ఎదురుగా వేదాస్తులు ఋషుల తపస్సు స్థలంలో జీవ సమాధి అయినాడు. 5 నుంచి 19 వరకు ఆరాధన ఉత్సవాలు చేస్తుంటాం.
అడ్రస్ చెప్పు. అడ్రస్.
అడ్రస్ బిల్టప్ సర్కిల్, అక్కాయపల్లె, 40 డివిజను, భవానీ నగర్,
అంబాభవాని టెంపుల్.
అంబావాని గుడి, రామగిరి ఆశ్రమం. 10 గంటలకు అభిషేకము, 10 గంటలకు హోమం అయింది.
ఓకేనా?
మధ్యాహ్నం 12 గంటలకు అన్నదాన కార్యక్రమం. మా పూజారి అర్చకులు వచ్చి ఆలయ అర్చకులు సురేష్ స్వామి.
ప్రతి సంవత్సరము 15వ తారీఖు నుండి 19వ తారీఖు వరకు వరుసగా 4 రోజులు నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమము 5వ రోజున రామగిరి బాబా వారికి సమాధి మహాసమాధి నందు సంప్రోక్షణ, వివిధ అలంకరణలు, పుష్పావ అలంకరణలు చేసి ఆ తదుపరి హోమములు నిర్వహించి అన్నదాన కార్యక్రమమును శ్రీ మా సిందే భాస్కర్ గారు నిర్వహించుచున్నారు. వారికి రామగిరి బాబా యొక్క కరుణా కటాక్షములు ఎల్లప్పుడూ వారికి, వారి కుటుంబానికి, అతన్ని ఆశ్రయించిన వారికి ఉండాలని మనస్పూర్వకంగా నిర్వహించుచున్నాను. రామగిరి బాబా గారి మహాసమాధికి నిర్మించినటువంటి మహాగోపురము చాలా శిథిలావస్థలో ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి ఎండోమెంట్స్ వారు, పబ్లిక్ వారు పాల్గొని ఈ యొక్క నిర్మాణమును చేపట్టి ఈ యొక్క సేవా సమితి వారి ఆధ్వర్యంలో రామగిరి బాబా మహాసమాధిని పూర్వాపరాలకి బాగా విజ్ఞగా నిర్వహించాలని మనస్పూర్వకంగా కోరుకొనుచున్నాము. నరసింహం, శ్రీ నిమిషాంబాదేవి దేవస్థానం కమిటీ ఆలయ వ్యవస్థాపకులు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.